ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఆరవ తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే H D F C bank, Doctor Reddy's Labs, I C I C I bank A D Rs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్, విప్రో ఏడిఆర్స్ బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద IT సెక్టార్లో కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ కనిపిస్తుంది. బట్ బ్యాంకింగ్ సెక్టార్లో స్టిల్ వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్లయితే మెటల్, IT, commodities అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా ఎంఎన్సీ, పిఎస్యు బ్యాంక్, ఫైనాన్షియల్ సర్వీసెస్లో లీస్ట్ ఇంపాక్ట్ అనేది కనిపించింది. మొత్తం మీద మొన్నటి రోజున అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్లయితే South Korea four point six nine percent నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. రష్యా నెగిటివ్గా ఉంది. అఫ్కోర్స్ జర్మన్ కావచ్చు, China, London, U S markets, Europe ఇవన్నీ కూడా నెగిటివ్గా ఉండగా France, Hong Kong, Asia market, Japan మాత్రం కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్న ఏ విధంగా పర్ఫామ్ చేసిన అనేది పరిశీలన చేసినట్టయితే Home Depot, Microsoft, Procter and Gamble, United Health అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Amazon, Caterpillar, Intel, three M, McDonald's అనేది కనిపిస్తుంది. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా రికవరీ అనేది స్ట్రాంగ్ అనేది ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇండియన్ మార్కెట్స్కి హాలిడే ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన నాన్ ఫార్మ్ ఎంప్లాయ్మెంట్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇదైతే పాజిటివ్ నెంబర్ రిలీజ్ చేసింది. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వీసెస్కి సంబంధించిన పిఎంఐ డేటా రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి ఇది నెగిటివ్గా ఉంది. అంటే సర్వీసెస్కి పెద్దగా డిమాండ్ లేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం స్ట్రాంగ్గా ఉంది. సో క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ బావులు అనేది పెరిగాయి అనమాట. డెఫినెట్గా క్రూడ్ ఆయిల్కి సప్లై పెరిగే అవకాశం ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి లండన్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున గురునానక్ గారి జయంతి సందర్భంగా ఇండియన్ మార్కెట్స్కి హాలిడే ఉంది. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. సర్వీసెస్కి సంబంధించింది అండ్ కాంపోజిట్ పిఎంఐ డేటా. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దీనివల్ల మార్కెట్స్లో కొద్దిగా వోల్టాలిటీ ఉండే అవకాశం ఉంటుంది. నిన్నటి రోజున యూఎస్ మార్కెట్స్ కొద్దిగా రికవరీ అనేది కనబరిచింది. అఫ్కోర్స్ వాల్యుయేషన్స్ పీక్లో ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేయటం top bank C E Os. But again ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొద్దిగా పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. అందుకని మార్కెట్ రికవర్ అయింది. అట్ the same time ఏంటంటే కోర్టు ట్రంప్ టారిఫ్ గారి విధి విధానాల గురించి క్రాస్ క్వశ్చన్స్ చేసే అవకాశం ఉంది. సో అందరూ కూడా దీనికి సంబంధించిన అవుట్కమ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో చాలా కంపెనీలు అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో A B B, Amber, Apollo Hospitals, Cholamandal Finance, Crompton, Cummins India, Godrej Properties, L I C I, Lupin, Mankind, M C X, N C C, N H P C, U P L, జైడస్ లైఫ్ అనేది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కన్నా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో హెవీ వాలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది క్రాస్ చేయలేదు. ప్రాబ్లీ సెయిల్, హెచ్ఎఫ్సిఎల్, సమాన్ క్యాపిటల్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఫ్యూచర్లో ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Titan, S B I, Tata Motors, M and M, Bharti Airtel, H D F C life, బ్రిటానియా, BPCL, Bajaj finance అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Hero Motor Corp, Adani Enterprises, Power Grid అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Power India, Delhivery వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అండ్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది బుల్లిష్ సైన్ జనరల్గా. బోష్క్ లిమిటెడ్, ఏయూ బ్యాంక్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేసారో వాళ్ళు రికవర్ చేస్తున్నట్టు అర్థం. Hero Motor Corp, Solar Industries, B D L, C D S L, Power Grid వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. సో ప్రాబబ్లీ కొద్దిగా కిందకు వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే పొజిషన్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు. Amber, Eicher Motors, R B L bank, Oberoi Realty వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side eighteen percent, short side sixty eight percent, మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడ్ పొజిషన్స్ అనేది పార్టిసిపెంట్స్ క్రియేట్ చేశారని చెప్పేసి దీని అర్థం. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. మొత్తం మీద మొన్నటి రోజునైతే నిఫ్టీ అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం ఏంటంటే మనకి షార్ట్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఈరోజు సెన్సెక్స్ ఇండెక్స్లో ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా, స్టాక్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు. క్లయింట్ మాత్రం index futures, stock futures, index options అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ఒక వెయ్యి అరవై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో పన్నెండు వందల మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున పాయింట్ వన్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్లో కొద్దిగా ర్యాలీ తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక Dow Jones industrial average futures అనేది తీసుకున్నట్టయితే మొన్న కానీ అంత ముందు రోజు కానీ కొద్దిగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. బట్ నిన్నటి రోజున రికవరీ అనేది జరిగింది. ఎనీహౌ ఈరోజు అగైన్ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. ఎయిటీ నైన్ పాయింట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మనకి మేజర్గా ఉన్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, ఇమీడియట్గా ఉన్న మేజర్ సపోర్ట్ ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్లో ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు.
ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజునైతే వీక్గా ట్రేడ్ అయింది. సో మొన్నటి రోజున ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు దగ్గర క్లోజ్ అయింది. నిన్న వీక్గా ఉంది. ఎనీహౌ ఒక డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. అంటే కిందకు వెళ్ళిన తర్వాత బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సో స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయిందనమాట. గ్యాప్ అప్ అయిన తర్వాత మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి నలభై తొమ్మిది పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనిమిది దగ్గర క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర మనకి ఒక ఇరవై పాయింట్లు అప్రాక్సిమేట్గా పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. గోల్డ్లో ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్లో ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై మూడు వేలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది రావడం జరిగింది. ప్రస్తుతానికి వెలికితీసే బావుల సంఖ్య అనేది పెరిగింది కాబట్టి టెంపరీగా సప్లై అనేది క్రియేట్ అయింది. ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఐదు వేల రెండు వందల తొంభై, ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్సు ఐదు వేల నాలుగు వందల యాభై. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ఎనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్కాయిన్లో తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఈరోజు చాలా స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. ప్రాబబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ లేదా మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఒకవేళ కావాలంటే కూడా మీరు వీడియో పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే టెలిగ్రామ్ నుంచి కూడా ఈ యొక్క స్లైడ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లోనేమో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి బ్రాడర్ పిక్చర్లో అంటే డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్లో ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది చూపిస్తూ ఉంది. సో ఇక్కడ ఇండికేటర్స్ సారాంశం ఏంటంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ స్టిల్ బుల్లిష్గా ఉంది, బట్ షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందని చెప్పేసి అర్థం. మొత్తం మీద ఏడిఆర్స్లోనేమో మనకి మిక్స్డ్ సంకేతాలు ఉన్నాయి. IT సెక్టార్లో పాజిటివ్ సెంటిమెంట్ ఉండగా బ్యాంకింగ్ ఫార్మాలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లేదా వీక్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా మార్కెట్స్ మాత్రం కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మనకు ఒక ఫ్లాట్ లేదా స్లైట్ గ్యాప్ అప్ అనేది ఇండికేషన్ చేస్తూ ఉంది. ప్రీవియస్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది, కొద్దిగా మార్కెట్స్ వీక్గా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎవ్రీ రైజ్లో కూడా మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ అయితే చేసుకోవచ్చు ప్రస్తుతం సిచ్యువేషన్లో. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేస్తూ ఉండండి. ఫ్రెండ్స్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.